ఇక మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పోలీసులు అరెస్ట్ చేసి మంగళగిరి పిఎస్కి అయితే తరలించారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి, ప్రస్తుతం మాజీ ఎంపీ నందిగం సురేష్ అయితే మంగళగిరి పిఎస్ లో అయితే ఉంచారు పోలీసులు. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి, దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
ఏదైతే టీడీపీ జాతీయ కార్యాలయం మీద దాడి చేసినటువంటి కేసుకు సంబంధించి దానిలో అతని ప్రధానమైనటువంటి నిందితుడిగా పేర్కొంటూ ఎవరైతే బాపట్లకు సంబంధించినటువంటి మాజీ ఎంపీ నందిగం సురేష్ని ఈ రోజైతే పోలీసులు అరెస్ట్ చేశారు. అంటే ఆయన గత ఒక నెల రోజుల నుంచి కూడా ఈ ఏదైతే ఈ కేసుకు సంబంధించి అంటే టీడీపీ జాతీయ కార్యాలయం మీద దాడి కేసుకు సంబంధించి ఏదైతే విషయం ఉందో దాని మీద పూర్తిగా కూడా పోలీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫోకస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ కేసుని వేగవంతం చేశారు. అప్పుడు సీసీ ఫుటేజ్ ఆధారంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే దాంట్లో పాల్గొన్నారో, దాడిలో పాల్గొన్నారో వాళ్ళు అందరినీ కూడా అరెస్ట్ చేసే క్రమం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే చాలామంది టీడీపీకి సంబంధించిన దాడి చేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించడం జరిగింది. ఆ తర్వాత వైసీపీ పార్టీలో ప్రధానంగా కూడా ఉన్నటువంటి ఈ ఆ రోజు దాడిలో పాల్గొన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ట్రేస్ చేశారు. తర్వాత వాళ్ళని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన క్రమంలో వాళ్ళ వెనక ఎవరున్నారు, ఏ ఏ నాయకులు ఉన్నారు అని ఈ ఇంట్రాగేట్ చేసినటువంటి సందర్భంలో ప్రధానంగా కూడా ఈ నందిగం సురేష్, అదేవిధంగా కూడా లేళ్ల అప్పిరెడ్డి, అదేవిధంగా కూడా అక్కడ ఉన్నటువంటి దేవినేని అవినాష్ ఉన్నట్లుగా కూడా వాళ్ళు తెలియజేసినటువంటి నేపథ్యంలో ప్రధానంగా కూడా వాళ్ళని అరెస్ట్ చేసేందుకు అయితే మాత్రం రంగం సిద్ధమైంది. ఇది తెలుసుకున్నటువంటి ఈ ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టుని ఆశ్రయించిన తర్వాత నిన్నైతే మాత్రం కీలకమైన తీర్పు వెలువడింది. అంటే ప్రధానంగా కూడా ఇక్కడ ఏదైతే ఈ నాయకులు ముందస్తు బెయిల్ కోసం తమకి ఈ కేసుకు సంబంధించి టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ కావాలి అని కోరిన కోరినటువంటి సందర్భం అక్కడ ఆ వాదనలో ఉన్నటువంటి హైకోర్టు అయితే మాత్రం ఆ బెయిల్ క్యాన్సిల్ చేసింది. బెయిల్ క్యాన్సిల్ చేసినటువంటి పరిస్థితుల్లో అక్కడ ప్రధానంగా కూడా ఈ నాయకులు ఎవరైతే దాంట్లో పార్టిసిపేట్ చేసినట్టు భావిస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే దిశగా రంగం సిద్ధమైంది అని తెలుసుకున్నటువంటి ఈ నాయకులు చాలామంది కూడా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. తర్వాత ఇక్కడ ప్రధానంగా కూడా నంది నిన్న ఉద్దండరాయనపాలెం వెళ్ళటం జరిగింది. నందిగం సురేష్ స్వస్థలమైనటువంటి ఉద్దండరాయపాలెం వెళ్ళటం జరిగింది. ఆయన్ని అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించినప్పుడు ఆయన ఇంట్లో లేడని తెలుసుకో తెలియ తెలుసుకున్నారు. ఆ తర్వాత హైదరాబాద్లో ఆయన ఉన్నట్టు కూడా గుర్తించి వెంటనే మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి పోలీసులు అయితే అక్కడికి వెళ్ళటం, ఆయన నిన్న నైట్ వన్ అర్ధరాత్రి ఒంటి గంటకు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ప్రజెంట్ అయితే ఇక్కడ స్టేషన్కి అయితే మంగళగిరి పోలీస్ స్టేషన్కి తరలించారు. ప్రజెంట్ ఆయన మంగళగిరి పోలీస్ స్టేషన్లో ఉన్నారు. ఆయన్ని కలిసేందుకు ఆయన కుటుంబ సభ్యులు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఎవరిని కూడా లోపలికి అలౌ చేయలేనటువంటి పరిస్థితి. అలాగే అక్కడ ఉన్న లాయర్లు కూడా ఉన్నారు. ఆ లాయర్లు ఎవరు కూడా లోపలికి వెళ్ళటం లేదు. అంటే పోలీసులు ఒకటే చెబుతున్నారు, ఈ కేసుకు సంబంధించి విచారణ జరుగుతుంది, ఈ విచారణ జరిగిన తర్వాత అక్కడికి అలౌ చేస్తాం, అదేవిధంగా కూడా లాయర్ని కూడా.
ఏ ఎనిమిది గంటలకు ఆయన ఇక్కడికి స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఆయనకి అయితే మాత్రం ఎటువంటి విచారణ జరిగినట్లు కూడా జరిగినట్టు కూడా మనకైతే మాత్రం కనపట్టలేదు. ప్రధానంగా కూడా ఇక్కడ పోలీసులు అయితే మాత్రం పెద్ద ఎత్తున మోహించ మోహరించారు. ప్రధానంగా ఇక్కడ వచ్చేటువంటి ఈ ఏదైతే ఈ దారి ఏదైతే ఉందో అది మొత్తం కూడా క్లోజ్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా బయటికి పంపిస్తూ ఉన్నారు. ఆయనకి సంబంధించి ఎవరైతే ఈ నాయ ఈ అభిమానులు కానీ ఆయనకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరిని రానికుండా కూడా ఎక్కడికక్కడ కూడా వాళ్ళని ప్రొటెక్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రొటెక్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆయనకి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఆయన కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో వాళ్ళు కూడా వాదనలు చేస్తున్న పోలీసులతో కలిసి వాదన చేస్తున్నారు. తమల్ని కలవాలి కలవాలి అని అడుగుతున్నటువంటి సందర్భంలో అక్కడ వాళ్ళని అలౌ చేయలేనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఇక్కడ సిచ్యువేషన్ అయితే మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ దగ్గర సిచ్యువేషన్ అయితే మాత్రం ప్రధానంగా కూడా కొంత ఉద్రిక్తంగా ఉందని చెప్పవచ్చు. వివిధ ప్రాంతాల నుంచి అంటే మంగళగిరికి ఉద్దండరాయనపాలెంకి ఆయన స్వగ్రామైనటువంటి ఎంపీ స్వగ్రామైనటువంటి ఉద్దండరాయనపాలెంకి కొంత దగ్గరగా ఉన్నప్పుడు అక్కడి నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి తరలి వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ అయితే మాత్రం పోలీసులు అయితే మాత్రం భద్రతను పటిష్టం చేశారు. ఇప్పటివరకు కూడా ప్రధానంగా కూడా ఎవరిని అంటే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరు కూడా ఇక్కడికి రావటం కానీ ఆయన కలవటం కానీ లేదు. దీనికి ప్రధానంగా కూడా మిగతా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక ఒకవేళ ఇక్కడికి వచ్చినట్టయితే వాళ్ళని కూడా వివిధ కేసుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళని కూడా అరెస్టు చేస్తారు అనేటువంటి ఈ ఒక చేస్తారేమో అన్నటువంటి ఒక రకమైనటువంటి భయంతో ఇక్కడికి రావట్లేదు అన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ప్రధానంగా ఎవరైతే గతంలో ఎక్కడ ఈ గుంటూరు జిల్లాలో ఏ జరిగినా కూడా లేళ్ల అప్పిరెడ్డి, అదేవిధంగా కూడా కాన్స్టిట్యున్సీకి చెందినటువంటి ఆర్కే ఇక్కడికి వచ్చి పల పరామర్శించే పరిస్థితి ఉంది. కానీ ఈ లేళ్ల అప్పిరెడ్డి కూడా ఇక్కడ తలశిల రఘురాం వీళ్ళందరూ కూడా ఈ కేసులో సంబంధించి ఈ కేసులో వాళ్ళు కూడా ముద్దాయిలుగా ఉన్నటువంటి ఈ నేపథ్యం, వాళ్ళ మీద కూడా చర్చ జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళు కూడా లోపలికి కలిసేందుకు రావట్లేదు. వాళ్ళే అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి. అయితే ఇప్పుడైతే మాత్రం ఆయనకు సంబంధించి కేవలం పార్టీ కేడరు, ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే ఇక్కడికి వస్తూ ఉన్నారు. మనం ఇక్కడ ఇక్కడ దీనికి సంబంధించి ప్రధానంగా కూడా అక్కడ గేట్ల వద్ద కూడా ఆపే ఎక్కడికక్కడ కూడా గేట్ల వద్ద వాళ్ళని అడ్డుకుంటున్న పరిస్థితి, పోలీసులు కూడా ముందు భారీ సంఖ్యలో కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది. ఇక మనం ఈ విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే మాత్రం ఈ ఈ ఏదైతే ఇక్కడ కేసుకు సంబంధించి ఇక్కడ ఈఆర్ఎస్తో పాత్ర మాత్రమే ఆగదు, మిగతా వాళ్ళు ఎవరైతే తలశిల రఘురాం కానీ అదేవిధంగా కూడా లేళ్ల అప్పిరెడ్డి, అదేవిధంగా ఈయన ఎవరైతే దేవినేని అవినాష్ ఉన్నారో ఈ అవినాష్ని వీళ్ళందరినీ కూడా అరెస్టు చేస్తారన్నట్టు అని పెద్ద ఎత్తున కూడా వార్తలు వెలువడుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రధానంగా కూడా ఇక్కడైతే మాత్రం పరిస్థితి ఉద్రిక్తంగా ఉంది. అంటే మరి ఈ ఈయన్ని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో ప్రజెంట్ అయితే మాత్రం విచారణ జరుగుతుంది. విచారణకు సంబంధించి ఏ కేసులు ఏమేమి పెట్టారు ఏంటి అనే దాని మీద కూడా ఏ సెక్షన్స్ కింద కేసులు నమోదైనవి అనే దాని మీద కూడా జరుగుతూ ఉంది. ఇప్పటికే పోలీసు అధికారులు అయితే వచ్చి ఇక్కడ ఆఫీ ఇక్కడికి రావటం, పోలీస్ స్టేషన్కి రావటం, విచారించేందుకు వెళుతున్నటువంటి క్రమం అయితే కనపడుతున్నటువంటి నేపథ్యం అయితే ప్రస్తుతం అయితే ఉందని చెప్పుకోవాలి.
అయితే రవికృష్ణ
ప్రధానంగా కూడా వీళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత వైసీపీకి సంబంధించిన నాయకులు అయితే మాత్రం చాలా
రవికృష్ణ ఈ అరెస్టుకు సంబంధించి అటు వైసీపీ నేతలు ఎవరైనా రియాక్ట్ అయ్యారంటారా?
అంటే ప్రజెంట్ అయితే మాత్రం ఇక్కడికి వైసీపీకి సంబంధించిన నాయకులు అయితే ఎవరు ఇక్కడికి రాలేదు. ఆయన వైఫ్ మాత్రమే ఇక్కడికి, ఎంపీ వైఫ్ మాత్రమే, ఇక్కడ మాజీ ఎంపీ వైఫ్ మాత్రమే ఇక్కడికి రావటం జరిగింది. ఆమె మీ మన ప్రైమ్ నైన్తో కూడా మాట్లాడటం జరిగింది. తమ భర్తని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు, ఆయన అయితే మాత్రం ఈ కేసుల్లో ఇరికి ఇరికించారు అని ఆమె చెబుతూ ఉంది. ఎటువంటి ఆధారాలు లేకుండా కూడా ఒక కక్షపూరితమైన వాతావరణంలో తన భర్తని అరెస్ట్ చేశారు అని ఆమె పేర్కొంది. ఇప్పుడు ఈ ఏదైతే ఒక ఆరు సంవత్సరాల క్రితం ఇదే పోలీస్ స్టేషన్లో ఆయన్ని హత్యాయత్నం జరిగింది. ఆయన మీద అటువంటి పరిస్థితుల్లో ప్రజెంట్ కూడా అదే స్టేషన్లో ఆయన పెట్టడంతో మాకైతే భయంగా ఉంది. ఆయన ప్రాణానికి హాని కలిగినట్టయితే మాత్రం చంద్రబాబు బాధ్యత వహించాలి అని ఆమె అయితే మీడియా ముందు చెప్పుకున్నటువంటి ఈ పరిస్థితి. ప్రజెంట్ అయితే మాత్రం ఆమె ఒక్క ఒక్కళ్ళే స్పందించారు. ఇంకా నాయకులైతే మాత్రం ఇప్పటివరకు కూడా ఎవరు రా ఇక్కడికైతే రాలేదు. కొంతమంది ఎవరైతే నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు కూడా ఇక్కడికి వచ్చేటువంటి సాహసం చేయట్లేదేమో అని చెప్పి అక్కడ ఉన్నటువంటి కొంతమంది కేడర్ అయితే చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా కూడా ఇక్కడ ప్రజెంట్ ఒక నాయకుడు అంటే ఒక ఎంపీగా చేసినటువంటి వ్యక్తిని, మాజీ ఎంపీ అయినటువంటి వ్యక్తిని అరెస్టు చేసినప్పటికీ కూడా ఆ ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా ఇక్కడికి రాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారంటే ఇక పార్టీకి సంబంధించి కేడర్ అయితే మాత్రం కొంత ఇబ్బందికరమైన వాతావరణం, కేడర్ కేడర్ అయోమయమైన పరిస్థితిలో ఉన్నట్లుగా కూడా మనం తెలుసుకో తెలుస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది.
Right, thank you Ravikrishna.